నిర్ణయమైనప్పటికీ కూడా ఆమె చాలా ప్రశ్నలు సంధించింది. కవిత లేఖలు ఎక్కడి నుంచి రిలీజ్ అయినప్పటి నుంచి మొన్నటి వరకు సమాధానం చాలా ప్రశ్నలు వేసింది. మరి దేనికి కూడా మీరు పార్టీ సమాధానం ఇవ్వలేదు, నేరుగా ఇప్పుడు సస్పెండ్ చేశారు. దాన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
అంటే అవన్నీ ఒక్కొక్కటి యాడ్ అయితేనే ఇవాళ సస్పెన్షన్కి దారి తీసింది. ఇవన్నీ ప్రస్తావించాలంటే అనేకం ఉంటాయి. వారు వారు మాట్లాడుతున్న తీరు, వారి ప్రవర్తన పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి మేము సస్పెండ్ చేసినామని అందులోనే క్లియర్గా చెప్పినాము.
ఓపిక ఓపిక
ప్రతి విషయాన్ని చెప్పకుండా జరిగిన నష్టాన్ని ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి నివారించడానికి మాత్రమే దాన్ని సస్పెండ్ చేశామని చెప్పారు. ఏకవాక్యం.
కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం జరుగుతుంది, కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం జరుగుతుంది. మీ పార్టీకి డ్యామేజ్ కాదా?
కేసు ఇప్పుడు ఈ అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అనేక రాష్ట్ర రాజకీయ పార్టీలు పుట్టినాయి, పోయినాయి, మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి ముప్పై ముప్పై రెండు పార్టీలు పోయినాయి. అలాగే కేసీఆర్ గారితో విభేదించి కూడా చాలామంది ఈ పార్టీతో డిఫర్ అయ్యి ఉద్యమం చేసినప్పటి నుంచి మధ్యలో వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు.
కాలగర్భంలో కలిసిపోయారు.
వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది పార్టీ చూస్తుంది. అయితే కవిత గారి గురించి మేము అట్లా కోరుకోవట్లేము. మా కేసీఆర్ గారి గురించి, కేసీఆర్ గారి కుటుంబం గురించి, పార్టీ గురించి తను కోరుకుంది. ఇట్లాంటి పార్టీ ఉంటే ఈ పార్టీ ఉండాలనే అక్కన్నట్టు ఆ రోజు మీకు తెలుసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ చేతిలో ఉండే, పక్కన ఒక బలమైన నాయకుడు ఆ రోజు కేసీఆర్ గారిని డిఫర్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే కాంగ్ టీఆర్ఎస్ని తెలంగాణ వాదాన్ని వ్యతిరేకించే వాళ్లను కాదని అందరినీ కూడగట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్. ఆ రోజు కూడా అన్నాడు ఆయన, సావు నోట్లో తలపెట్టి నేను ఈ ఉద్యమం నుంచి ఈ మాటను వెనక్కి తీసుకొని తెలంగాణ సాధించకుంటే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ఇంత గొప్పగా మాట్లాడి ముందుకు పోయిన నాయకుడు కేసీఆర్. కాబట్టి మరి ఆయన ఎంత ఆలోచించి ఎంత మదనపడి ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉంటారో తను గుర్తిస్తే మంచిదని చెప్పి మేము భావిస్తాము.
పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతుంది.
అయితే అనేక పార్టీలు పుట్టినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి.
పార్టీ పదవి
వారు వారు పార్టీ పెట్టుకునే, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యం, ఎవరికైనా పార్టీ పెట్టుకునే హక్కు ఉంది, ఆ ఫ్రీడమ్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుకుంటే తప్పు లేదు. అంటే ఇప్పటికే రా అనేక పార్టీలు మాకు ప్ర మాకు అదే అనేక పార్టీలు ఇంకా ఉన్నాయి.
మాకెందుకు, మనకెందుకు పార్టీలోంచి ఒకసారి ఎక్స్పెల్ చేసినప్పుడు మనకెందుకు?
కాబట్టి ఆ పార్టీ పుడితే మాకేదో నష్టం జరుగుతుందని మేము అనుకోవటం లేదు.
పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ పదవులు ఇంకా కొనసాగుతున్నారు. ఎమ్మెల్సీ పదవులు రాజీనామా చేయాలని మీరు డిమాండ్ చేస్తారా?
అది వారి నైతికతకు వదిలేస్తాం.
ఇప్పుడు చాలామంది పది మంది ఎమ్మెల్యేల మీద కూడా మేము పోరాడుతున్నాం, అక్క చెప్పింది. ఇప్పుడు వారికి ఆ వారి ఆత్మసాక్షి మనస్సాక్షికి మేము దాన్ని వదిలేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ మొదటి క్యాబినెట్లో మంత్రులకు మహిళలకు అవకాశం లేదు. రెండోసారి అవకాశం ఇచ్చినప్పుడు కూడా మొదటి నుంచి కూడా పార్టీలో మహిళల కొరత ఉంది, మహిళల ఆధిపత్యం తక్కువ ఉందన్నట్టు. ఇలాంటి పరిస్థితి ఒక కీలక లీడర్ బయటకు పోతే పార్టీకి ఎట్లాంటి డ్యామేజ్?
ఉంటుంది
సారీ, నేను ఇంటరప్ట్ చేస్తున్నాను.
చే-
రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించినప్పుడు కవిత గారు పార్టీలో లేరండి, వారు కేసీఆర్ గారి కూతురుగానే ఉన్నారు. రెండు వేల ఆరులో వారు పార్టీలోకి వచ్చినారు. రెండు వేల ఒకటి నుంచి కూడా అనేక మంది మహిళలు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. తను వచ్చిన తర్వాత ఇంకా కొందరు యాడ్ అయితే యాడ్ అయి ఉండొచ్చు, కానీ అనేక మంది మంత్రి పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసి ఎంపీలుగా చేసి పార్టీని వదిలిపెట్టిపోతే ఈరోజు ఎక్కడున్నారో మీకు తెలుసు. అదే పరిస్థితి ఈరోజు కవిత గారికి కూడా ఉంటుంది. రెండు వేల ఆరు నుంచి పార్టీ తనను ఆదరించింది, అనేక అవకాశాలు కల్పించింది. ఇన్ని అవకాశాలు కల్పించినా కానీ ఈరోజు మళ్ళీ పార్టీకి ద్రోహం చేసే మాట, పార్టీని తుంచివేసే మాట మాట్లాడినప్పుడు తప్పకుండా పార్టీ మంచి నిర్ణయం తీసుకుందని భావిస్తా ఉన్నాం. రేపు తను పార్టీ పెడతదా పెట్టదా మాకు అవసరం లేదు, మా పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎటుపోయినా మాకు సంబంధం లేదు.
మేడం, పార్టీ కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే పార్టీ కానీ తెలంగాణ భగ్గుమనం కానీ ఎట్లాంటి
స్వాతి ముత్యంలాగా బయటికి వస్తారు కేసీఆర్ గారు. ఈడీ కేసు వేసుకున్నా, సిబిఐ కేసు వేసుకున్నా, ఇంకో కేసు వేసుకున్నా,
కేసీఆర్ మేము
సారీ,
కాంగ్రెస్ వాళ్ళు కవిత స్వయంగా అవినీతి జరిగిందని అంగీకరించినప్పుడు
పార్టీ ద్రోహులు పార్టీ ద్రోహులు పార్టీ గురించి తప్పుగా మాట్లాడినప్పుడు తప్పనిసరి పరిస్థితిలో సస్పెండ్ చేయవలసి వచ్చింది. పార్టీకి ఒక అవినీతిని అంటగట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే అగ్గిలో ఆజ్ ఆజ్యం పోసినట్టుగా కవిత గారి ప్రసంగం నిన్న ప్రెస్ మీట్ అదే అట్లే ఉంది కాబట్టి పార్టీకి మరకలు అంటొద్దని, పార్టీ ఏ విధంగా నీతివంతంగా పనిచేసినా, కాంగ్రెస్ ఎన్ని కుయుక్తులు పనినా, ఎన్ని కుట్రలు చేసినా ఈ రోజు వరకు కూడా పార్టీ యొక్క నిజాయితీని నిరూపించుకుంటూ వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇరవై నెలల నుంచి బాధపడుతూ తపన పడుతూ ప్రజల మనోభావాల్ని కాపాడుకుంటూ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ పోతున్న పార్టీలో ఈరోజు అగిలో ఆజ్యం పోసినట్టుగా నిన్నటి కవిత గారి ప్రెస్ మీట్ ఉంది కాబట్టే బీఆర్ఎస్ పార్టీకి విపరీతమైనటువంటి నష్టం జరిగే పరిస్థితి వచ్చింది కాబట్టే ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. Thank you.
నిజాలు చెప్తే నష్టమా? రానున్న రోజుల్లో ఈ కొంప చిట్టా బయట పెడతా అని మాట్లాడారు.
ఎవరు పార్టీకి ద్రోహం చేసినా ఇదే పరిస్థితి. బాపు అని పిలుచుకుంటారు, నువ్వు నాన్న అని పిలుస్తావో ఏం పిలుస్తావో తెలియదు కానీ కేసీఆర్ గారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాపు అని పిలుచుకుంటారు. అంత గొప్పగా ఆ బంధం అనేది కేసీఆర్ గారితో ముడిపడి ఉంది, బీఆర్ఎస్ పార్టీతో ముడిపడి ఉంది. బీఆర్ఎస్ పార్టీ నీకు నచ్చలేదేమో కానీ కేసీఆరే బీఆర్ఎస్, బీఆర్ఎస్ఏ కేసీఆర్. అలాంటి పార్టీని ఈరోజు ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడినారు. కోట్లాది మంది ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో ముఖ్యంగా కేసీఆర్ గారు కొంత మానసికంగా ఒత్తిడిలో ఉన్న సందర్భంలో ఒక కన్న కూతురుగా మీరు చే చేయాల్సిన కామెంట్స్ అవి కావు, మీరు మాట్లాడాల్సిన విషయాలు అవి కావు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఒక మాట అన్నారు, ఉంటే ఎంత పోతే ఎంత అన్న అన్నారు అంటే అది కేసీఆర్ గారు అన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. పార్టీకి అనేక మంది ద్రోహం చేసినారు, అందులో మీరు కూడా ఒకరిగా మిగిలిపోవాలనుకుంటే మేము చేసేదేం లేదు. మీ భుజం మీద తుపాకీ పెట్టి ఎవరు కాలుస్తున్నారో మాకు తెలియదు, కానీ ఈరోజు మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడినారో అవి ఏవి కూడా ప్రజలు ఆమోదించే విధంగా లేదు, పార్టీ ఆమోదించే విధంగా లేదు. అందుకే ఈరోజు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్న విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా, మీడియా కూడా గమనించాలి, వారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మరి లైక్స్ వస్తూ ఉంటాయి. నిన్నటి నుంచి అన్ఫేవర్గా వస్తున్నాయి, నిన్నటి నుంచి వేల సంఖ్యలో అన్ఫేవర్గా అన్ఫేవర్గా వస్తూ ఉన్నాయి. తనకి తను ఏం మాట్లాడిందో వాటన్నిటికీ అన్ఫేవర్గా పెడతా ఉన్నారు. అంటే ఎంతమంది మిమ్మల్ని డిస్లైక్ చేస్తారో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈరోజు పార్టీ చాలా సీరియస్గా ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. తన పర భేదం లేదు కేసీఆర్ గారికి, పార్టీకి తన పర భేదం లేదు. ఏ విధంగా అయితే పది మంది ఎమ్మెల్యేలు పార్టీకి ద్రోహం చేసి బయటికి పోతే పార్టీ ఏకకంఠంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తుందో, ఈరోజు మీరు కూడా పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట మాట్లాడిరంటే పార్టీకి ద్రోహం చేసినట్టే లెక్క. మీరు కూడా దాన్నే దృష్టిలోకి తీసుకొని ఈరోజు మంచి నిర్ణయం కేసీఆర్ గారు తీసుకున్నారు. మా అధినేత, మా పార్టీ అధినేత కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మండలాలలో క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికక్కడ రెస్పాన్స్ అట్లనే వస్తూ ఉంది. సో కేటీ కవిత గారు తనకు తానే తనకు తానే గొయ్యి తవ్వుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఎవరి మార్గదర్శకంలో ఎవరి ఎవరిని ఫాలో అవుతూ ఇవన్నీ మాట్లాడినారో వారికి కాలమే బుద్ధి చెప్తుంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ.